Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మీకంగా ఎదుగుతున్నారా? ప్రతిదినం వస్తున్న ఈ వాగ్దానాలన్నీ కూడా దీవెనకరంగా ఉంటూ ఉన్నాయా? ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ఉన్నాయా? అయితే ఈ రోజు దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సామెతలు పదో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. నీతిమంతుని తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక బలమైన వాక్కునిస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే, నీతిమంతుని యొక్క తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును అనే వాక్కుని ఈరోజు దేవుడు మనకిస్తూ ఉండగా, ఈరోజు ఎంతమంది యేసుక్రీస్తు నామం పేరిట రక్షించబడ్డారో, బ్యాప్టిజం పొందారో, యేసును అంగీకరిస్తూ ఈ వాగ్దానాలు చూస్తూ ఉన్నారో, యేసు నిజ దేవునిగా, మంచి దేవునిగా, గొప్ప దేవునిగా ప్రార్థిస్తూ ఆ దైవికంగా నడుస్తున్నారో వారందరూ కూడా నీతిమంతులే దేవుని బిడ్డలారా. దేవుడు అంటున్నాడు, ఇట్టి వారి మీదకి ఆశీర్వాదములు వచ్చును అని అంటున్నాడు. కనుక మనందరినీ ఆశీర్వదించే దేవుడు, మనల్ని అందరినీ కూడా లేవనెత్తే దేవుడు. ఒకవేళ శ్రమ కలిగినా, ఇబ్బంది కలిగినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా, ఈ భయంకరమైన పాప లోకాన్ని బట్టి మన దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చించువాడు, ఖచ్చితంగా ఆశీర్వదించువాడు, తగిన సమయమందు కృప చూపి మేలుతో మనల్ని నింపువాడు. కాబట్టి ఎన్ని జరిగినా ఏది జరిగినా ఆయన కృపలోనే జరుగుతుంది. కాబట్టి ఆయన ఏది చేసినా మనకు మేలే చేస్తాడు, మంచే చేస్తాడు. కాబట్టి ఆయన చిత్తానికి అప్పగిద్దాం, నీతిమంతులుగా మనం దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు, ఈరోజు నీతిమంతుల మీదకి ఆశీర్వచనాలు వచ్చును అని, ఆశీర్వదించబడును అని దేవుడు గొప్ప వాగ్దానం ఇస్తూ ఉండగా, నీతిమంతునికి అనేక ఆపదలు కలుగుతాయి, తప్పనిసరిగా సంభవిస్తాయి. కానీ వాటన్నిటి నుంచి యెహోవాయే మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా, మనందరం కూడా దైవికంగా నడుస్తూ ఉన్నాం, ఆత్మీకంగా ఎదుగుతున్నాం. కాబట్టి మనందరం కూడా దీవించి దీవెనలకు అర్హులం, ఆశీర్వాదాలకు అర్హులం. మనందరం కూడా దీవెనకరంగా దేవుడే మనల్ని మార్చి ముందు కొనసాగించబోతున్నాడు. కనుక మనందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం స్వతంత్రించుకుంటూ ఉన్నారో, ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో, ఈ వాక్కు వారందరి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. నీతిమంతుని తలల మీదకి ఆశీర్వాదములు వచ్చినట్లుగా కృపతో వారిని నింపండి, దయతో నింపండి. ప్రతి ఆశీర్వాదం, ప్రతి అక్కర, ప్రతి దీవెన, ప్రతి మేలు దాచబడినవన్నీ కూడా వారికి దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులు సొంతం చేయండి, మంచిగా లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. రెండోదిగా దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రత్యేకంగా మరి దైవజనుని యొక్క కుమారుడు జాన్ పాల్ బర్త్డే ఈరోజు. మరి మీరందరూ కూడా జాన్ పాల్ కొరకు ప్రార్థన చేయండి. మంచిగా సేవ చేయాలని, సేవలో ముందు కొనసాగాలని, దైవికంగా ఎదగాలని. ఆ బిడ్డ మరి చక్కగా బ్యాప్టిజం పొందాడు, దేవునిలో మంచిగా మ్యూజిక్స్ ప్లే చేస్తాడు, చక్కగా పాటలు పాడుతూ అన్ని రీతులుగా సండే స్కూల్ పరంగా అన్ని రీతులుగా ముందుకు వెళ్తాడు. కాబట్టి మీ ప్రార్థనా సహాయం మాకు కావాలి. మీరందరూ కూడా బిడ్డ కొరకు ప్రార్థించండి. ఇంకా ఇంకా దేవునిలో ఉండాలని, ఇంకా ఇంకా దైవికంగా ఎదగాలని, మంచిగా మరి మ్యూజిక్స్ ప్లే చేస్తూ వర్షిప్ చేస్తూ ఇంకా ఇంకా దైవికంగా ఎదగాలని ఈరోజు దేవుడు తనను ఆశీర్వదించి పదకొండో సంవత్సరంలోకి దేవుడు తనను అడుగు పెట్టించాడు. కనుక మీరందరూ రెండు నిమిషాలు ప్రార్థన చేయండి జాన్ పాల్ కొరకు. అందరం కూడా ప్రార్థన చేద్దాం. మీ చేతుల పైకి ఎత్తి రెండు నిమిషాలు జాన్ పాల్ కొరకు. దేవా, ఇదిగోండి ఈ దినము ఎంతమంది బిడ్డలు జాన్ పాల్ కొరకు ప్రార్థన చేస్తున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించండి, బిడ్డలందరినీ దీవించండి. జాన్ పాల్ గొప్పవాడగునట్లుగా, నీ దయలో వర్ధిల్లునట్లుగా, ఆత్మీకంగా, దైవికంగా, ఆ శారీరకంగా అన్ని రీతులుగా చదువు పరంగా వర్ధిల్లులోనికి నడిపించయ్యా. మంచి ఆరోగ్యం ఇవ్వండి, దిన దీవెనలతో నింపయ్యా. సేవా పరంగా ఉజ్జీవంలోనికి నడిపించండి. ఇంకా ఇంకా జ్ఞానాభివృద్ధినిచ్చి అన్ని రీతులుగా నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించమని ఎంతమంది బిడ్డలు మా నిమిత్తం ప్రార్థించారో, జాన్ పాల్ నిమిత్తం ప్రార్థించారో ఆ బిడ్డలందరికీ దీవెనలతో ఆశీర్వాదంతో నింపి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.
చూపావు ప్రేమ నాపై, పిలిచావు నన్ను కృపకై, జనములకు ప్రవక్తగా నన్ను.